ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈడ వ్యాపారం అయితే నడుస్తుంది సింగిల్ ఎద్దుకైతే.
హలో, ఏ లే, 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 నాకు ఇక్కడ మిగిలితే ఏం మిగిలితే
ఎంత అంటున్నావు? ఏం రేట్ చెప్తున్నావు అంటే?
ఏనా డెబ్బై ఐదు వేలు చెప్పు.
డెబ్బై ఐదు వేలు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు డెబ్బై రెండు దాకా డెబ్బై కడుతున్నారు.
రెండు తక్కువ డెబ్బై అడుగుతున్నారు. నీవైతే ఎంత తగ్గిద్దాం అనుకున్నావు ఫైనల్లో? డెబ్బై పైన అయితే ఇస్తావు. ఎటు సైడ్ పోతుంది? చేతుల్లో రైట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మనది? పెద్దదిన్నే మండల్, ఇటిక్యాల మండల్, పెద్దదిన్నే, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సరే. ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది నాలుగు ఒకటి ఆరు ఎనిమిది ఏడు ఏడు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.